పొత్తులంటే మామూలుగా ఉండవు, ఆషామాషి వ్యవహారం కాదు. సీట్ల సర్దుబాటు అంటే ఎవరిని ఎక్కడ మేనేజ్ చేయాలి అనేది. ఎందుకంటే రెండు మూడు పార్టీలు కూర్చొని పొత్తు పెట్టేసుకుంటే ఆ రెండు మూడు పార్టీలు నమ్ముకున్న కార్యకర్తలు కానీ లేదంటే క్యాడర్ కానీ వాళ్ళందరినీ సర్ది చెప్పాలి, వాళ్ళందరినీ బుజ్జగించాలి. తేడా వస్తే మొత్తం తిరుగుబాటు మొదలైందంటే పొత్తుమాడు దేవుడు ఎరుగు. మొత్తం వాళ్ళందరూ ఇంట్లో అలుగు కూర్చుంటే ఎవరికి ఓట్లు పడవు, మొత్తం అన్ని గంప గుర్తుగా ప్రత్యర్థికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు అదే పరిస్థితి. నిన్న దాదాపు ఒక ఆరు గంటల పాటు ఆ షెకావత్తు, అలాగే జై జయంత్ పాండా, Pawan కళ్యాణ్ వీళ్ళందరూ కూడా మొత్తం హేమ హేమీలందరూ కూర్చుని ఫైనల్గా ఏం తేల్చారు అంటే Pawan కళ్యాణ్ గారికి ఒక బాలీ మూల్యం చెల్లించుకునే ప్రయత్నం చేశారు. అదే జరిగింది అక్కడ. అదంతా మరి Pawan కళ్యాణ్ గారి మంచితనం అనుకోవాలో, Pawan కళ్యాణ్ గారి దయార్థ హృదయం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు రాజకీయంగా క్యాష్ చేసుకోవాల చేసుకున్నారు అని అనుకోవాలో, చేసుకోవడం ఏంటి, చేసేసుకున్నారు, అర్థం కాదు. ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆ జన సైనికులు కూడా అర్థం కావట్లేదు. కాకపోతే మా మా నాయకుడు మంచోడు, ఎవరేం అడిగినా ఇచ్చేస్తాడు, కాదనకుండా, మొహమాటం ఎక్కువ ఆయనకి, ఇది ఇంకా చెప్పుకోవాలి తప్పదు. ఎందుకంటే సాక్రిఫైస్ చేసేస్తున్నారు ఆయన. ముందేమో ఎప్పుడెప్పుడో డెబ్బై సీట్లు అన్నారు, అరవై సీట్లు అన్నారు, తర్వాత యాభై అన్నారు, నలభై అన్నారు, చివరికి ఇరవై నాలుగు అన్నారు. అమ్మాయి అనుకున్నారు. ఆ ఇరవై నాలుగు నుంచి మళ్ళీ మూడు వేసిపోయినాయి. ఇంకా రేపొద్దున్న ఇంకెన్ని ఉంటాయో, ఇంకెన్ని తగ్గుతాయో క్లారిటీ లేదు. చివరికి వాళ్ళకి బీఫామ్లు ఇచ్చినా సరే ఇప్పుడు బీఫాములు కూడా జనసేనకి ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇరవై ఒకటిలో, ఇప్పుడున్న ఇరవై ఒకటిలో ఎంతమంది ప్యూర్ Janasena నాయకులు పోటీ చేస్తారనేది క్యాలిక్యులేట్ చేస్తే పట్టుమని పది మంది ఉంటే గ్రేటే. మళ్ళీ అందులో ఎంతమంది గెలుస్తారో తెలియదు. ఇప్పుడు ఆ భీమవరం ఉంది రామాంజనేయులు ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకుడు. కానీ ఇప్పుడు జనసేనలో చేర్చి ఆయనకి సీట్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం క్యాండిడేట్కి సీట్ ఇచ్చినట్ట, జనసేనకి సీట్ ఇచ్చినట్ట? ఇలాంటి ఘోరాలు, ఇలాంటి దారుణాలు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో. కానీ ఏది ఏమైనా ఇక్కడ Jagan జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి Pawan కళ్యాణ్ గారు చేస్తున్న ప్రయత్నంలో Pawan కళ్యాణ్ గారి మంచితనం మాత్రమే చూడండి అంటున్నారు జన సైనికులు.